ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీం. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణునికి, నరునికి, నరోత్తమునికి అంటే శ్రీకృష్ణునికి మనకి వాక్కుని జ్ఞానాన్ని ప్రసాదించే విద్యాదాయిని సరస్వతీదేవికి, మహాభారతాన్ని భాగవతాన్ని మనకి అందించిన వేదవ్యాస మహర్షుల వారికి నమస్కరించి జయం అనే కావ్యాన్ని ప్రారంభిస్తున్నాను. అందరికీ నమస్కారం. మహాభారతం పంచమ వేదం. ఈ గ్రంథానికి జయం అని మరొక పేరు ఉంది. అనగా మానవులకు ధర్మ, అర్థ, కామ, మోక్షాలలో సాధనలో విజయం సాధించాలి, ఎలా సాధించాలో తెలియజేసేది ఈ గ్రంథం. అంటే ఇహలోకంలో ఇక్కడ మంచి జీవితం గడిపి పరలోకంలో చనిపోయిన తర్వాత మోక్షాన్ని పొందాలంటే ఎలా ఉండాలో, ఎలా జీవించాలో, ఏ ధర్మాన్ని అనుసరించాలో మనకి మహాభారతం నేర్పిస్తుంది. పంచమ వేదంగా వర్ణించబడిన ఈ మహాభారతాన్ని కవులు మహాకావ్యమని, లాక్షణికులు సర్వలక్షణాలు కలిగిన గ్రంథమని, పౌరాణికులు అష్టాదశ పురాణ సారమని, నీతిశాస్త్రజ్ఞులు నీతిశాస్త్రమని, తత్వజ్ఞులు ధర్మశాస్త్రమని, ఇతిహాసకులు ఇతిహాసమని ప్రశంసించారు. అయితే మనకు తెలిసింది మహాభారతం ఇతిహాస గ్రంథం, అవును కదా? ఇతి హ అసహ, ఇది కల్పితం కాదు, నిజంగా జరిగిన కథ. మహాభారతం కౌరవులు పాండవుల మధ్య జరిగిన యుద్ధ సంగ్రామం మాత్రమే కాదు, ఇది ధర్మం ఎప్పుడు గెలుస్తుందో తెలియజేసే కథ. మన జీవితంలో ఏ సమస్యకైనా పరిష్కారాన్ని చెప్పే గ్రంథం. దీనిని మనకి అందించిన వారు అంటే మహాభారతాన్ని రచించిన వారు వేదవ్యాస మహర్షి. ఈయన పరాశర మహర్షి యొక్క కుమారుడు. వేదవ్యాస మహర్షికి కృష్ణద్వైపాయనుడు అనే పేరు ఉంది.
ఆదియుగంలో వేదం ఒకే రాశిలో ఉండేది. అయితే కృష్ణద్వైపాయనుడు వేదాలను 4 భాగాలుగా విభజించారు. అవి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. పంచమ వేదంగా మహాభారతాన్ని రచించారు. ఈ క్రమంలోనే ఆయనకి వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. మనకి అష్టాదశ పురాణాలను, నీతి శాస్త్రాన్ని, శ్రీకృష్ణ లీలలు మనకు తెలియచేయటానికి భాగవతాన్ని కూడా మనకి అందించారు. మనందరికీ తెలిసిన విషయం మహాభారతాన్ని విఘ్నేశ్వరుడు లిఖించారు అని. అవును, వినాయకుని ఆదేశానుసారం వేదవ్యాసుడు మహాభారతాన్ని ఆపకుండా చెప్తుంటే వినాయకుడు తన దంతాన్ని విరిచి కలముగా చేసి మహాభారతాన్ని మొత్తం ఆయనే లిఖించారు. ఆ తరువాత మహాభారత కథ చెప్పడానికి స్వర్గలోకంలో నారద మహర్షిని, పితృలోకంలో చెప్పడానికి దేవల మహర్షిని, గరుడ గంధర్వ లోకాలలో చెప్పడానికి శుక మహర్షిని, సర్పలోకంలో చెప్పడానికి సుమంతుడిని, మానవలోకంలో చెప్పడానికి వైశంపాయన మహర్షిని నియమించారు. అయితే వైశంపాయన మహర్షి మహాభారతాన్ని ఏ విధంగా తెలియజేశారో వాటిలో ముఖ్యమైనవి మనం తెలుసుకుందాం. మహాభారతంలో 18 పర్వాలుంటాయి. మహాభారత సంగ్రామం 18 రోజులు జరిగింది. మహాభారత సంగ్రామంలో 18 అక్షౌహిణుల సైన్యం పాల్గొంది. అందులో 18 మంది మహావీరులు పాల్గొన్నారు. మహాభారతంలో చెప్పబడిన భగవద్గీత గీతా సారాంశం 18 అధ్యాయాలు కలిగి ఉంది. చూసారా, ఇక్కడ 18 అనే సంఖ్యకు ఎంత ప్రాధాన్యం ఇవ్వబడిందో. అంటే ఇది నశించనిది, శాశ్వతమైనది, అనగా శాశ్వతంగా ఉండే నిజాలు. నిజమే కదండి. త్రేతాయుగంలో రామాయణం, ద్వాపర యుగంలో భారతం, ఇప్పుడు కలియుగం. ఈ కలియుగాన్ని ముందుగా గ్రహించి మన ఋషులు మనకి అందించిన గొప్ప గ్రంథాలు మన భారత భాగవత రామాయణాలు. అంటే కలియుగంలో కలి ప్రభావం వల్ల మనము ఎలా సమస్యల నుండి పరిష్కారం తెలుసుకోవాలనేది వారు గ్రహించి మనకి ఇచ్చారు. అంటే ఎన్నాళ్ళైనా సరే ఇవి మారకుండా ఉండే ఈ 18 సృష్టి ధర్మాలను మనకి తెలియచేయటానికి చేసిన వ్యాస భగవానుని ప్రయత్నమే శ్రీ మహాభారతం.
మహాభారతంలో 18 పర్వాలుంటాయని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వాటి పేర్లు, వాటి కథాక్రమం వివరిస్తాను, శ్రద్ధగా వినండి. ముఖ్యంగా పిల్లలు, మీరు మహాభారతం గురించి, అందులో ఎన్ని పర్వాలుంటాయి, అది రచించిన వారు ఎవరు, ఆ పర్వాల పేరేమిటి, కథాక్రమం ఎలా జరుగుతుంది అనేది తప్పకుండా తెలుసుకోవాలి. సో మీకోసమే కదా చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. మహాభారతంలో 18 పర్వాలు. 1 ఆది పర్వం, 2 సభాపర్వం, 3 అరణ్య పర్వం, 4 విరాట పర్వం, 5 ఉద్యోగ పర్వం, 6 భీష్మ పర్వం, 7 ద్రోణ పర్వం, 8 కర్ణ పర్వం, 9 శల్య పర్వం, 10 సౌప్తిక పర్వం, 11 స్త్రీ పర్వం, 12 శాంతి పర్వం, 13 అనుశాసనిక పర్వం, 14 అశ్వమేధ పర్వం, 15 ఆశ్రమవాస పర్వం, 16 మౌసల పర్వం, 17 మహాప్రస్థానిక పర్వం, 18 స్వర్గారోహణ పర్వం. పేర్లు చెప్పాను కదా, ఇప్పుడు వీటి గురించి చెప్తాను. ఇందులో ఏమేం మనం తెలుసుకుంటామో అంటే ఈ 18 పర్వాలలో ఉండే ఉప పర్వాల గురించి చెప్తాను, వినండి. ముందుగా ఆది పర్వం. ఆది పర్వంలో కురువంశం యొక్క కథ, కౌరవులు పాండవులు జననం, వారి బాల్యం, విద్యాభ్యాసం గురించి మనం ఆది పర్వంలో తెలుసుకుంటాం. సభాపర్వం, కురుసభా రంగం, మయసభ, పాచికల ఆట, పాండవుల ఓటమి, రాజ్యభ్రష్టత, ఇవన్నీ సభాపర్వంలో ఉంటాయి. తర్వాత అరణ్య పర్వం. అరణ్య పర్వంలో పాండవులు 12 సంవత్సరాల వనవాసం జీవనం, ఇది అరణ్య పర్వం. అరణ్య పర్వం 12 సంవత్సరాలు ముగించిన తరువాత పాండవులు విరాటరాజు కొలువులో 1 సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తారు. ఇది విరాట పర్వంలోని. 5 ఉద్యోగ పర్వం. ఉద్యోగ పర్వం అంటే పాండవుల కౌరవుల సంగ్రామానికి సన్నాహాలు చేయడం, ఇది ఉద్యోగ పర్వం. 6 భీష్మ పర్వం అంటే కౌరవ పాండవుల కురుక్షేత్ర యుద్ధం మొదలై కౌరవుల వైపు భీష్ముడు సైన్యాధ్యక్షుడుగా ఉంటారు. అయితే భీష్ముని నాయకత్వంలో సాగిన యుద్ధం మొత్తం భీష్మ పర్వమని, ద్రోణుని తర్వాత భీష్ముని తర్వాత ద్రోణుడు సైన్య అధ్యక్షుడిగా ఉంటారు. ద్రోణుని నాయకత్వంలో సాగిన యుద్ధం ద్రోణ పర్వమని, కర్ణుడు నాయకత్వంలో సాగిన యుద్ధాన్ని కర్ణ పర్వమని, వీరి తర్వాత శల్య మహారాజు రథసారథిగా సాగిన యుద్ధాన్ని శల్య పర్వమని, తెలుసుకుంటాం. తర్వాత సౌప్తిక పర్వం. ఈ సౌప్తిక పర్వంలో నిద్రిస్తున్న ఉప పాండవులను అశ్వత్థామ వధిస్తారు. ఈ ఘటనని మనం సౌప్తిక పర్వంలో తెలుసుకుంటాం. తర్వాత స్త్రీ పర్వం. గాంధారి, ఇతర స్త్రీలు వారి పుత్రుల కోసం, వారి భర్తల కోసం, అంటే చనిపోయిన వారి కోసం, మరణించిన వారి కోసం రోధిస్తారు, బాధపడతారు. దీన్ని స్త్రీ పర్వంలో తెలుసుకుంటాం. తర్వాత శాంతి పర్వం. యుధిష్ఠిరుని అంటే ధర్మరాజు రాజ్యాభిషేకం, భీష్ముని ఉపదేశాలు, ఇవి శాంతి పర్వంలో ఉంటాయి. అనుశాసనిక పర్వం. భీష్ముని చివరి రోజులలో పాండవులకి ఉపదేశం చేస్తారు, అంటే అనుశాసనాలు. వీటిని అనుశాసనిక పర్వంలో తెలుసుకుంటాం. తర్వాత అశ్వమేధ పర్వం. ధర్మరాజు అశ్వమేధ యాగాన్ని ప్రారంభిస్తారు. ఇది అశ్వమేధ పర్వం. తర్వాత ఆశ్రమవాస పర్వం. గాంధారి, కుంతి, ధృతరాష్ట్రుడు వీరి ముగ్గురు చివరి రోజుల్లో ఆశ్రమవాసులుగా జీవితాన్ని గడుపుతారు. ఇది ఆశ్రమవాస పర్వం. తరువాత మౌసల పర్వం. ఇది యాదవ వంశంలో అంతఃకలహాలు, అంటే శ్రీకృష్ణుని యదువంశం వారి మధ్య కలహాలు, యదువంశం యాదవ వంశం నశించడం ఈ మౌసల పర్వంలో మనం తెలుసుకుంటాం. మహాప్రస్థానిక పర్వం. ఈ మహాప్రస్థానిక పర్వం మనకేం తెలియజేస్తుందంటే పాండవులు ఐదుగురు వారి భార్య ద్రౌపదితో కలిసి స్వర్గానికి ప్రయాణం మొదలు పెడతారు. ఇది మహాప్రస్థానిక పర్వం. 18 స్వర్గారోహణ పర్వం. మధ్యలో ఎన్నో ఆటంకాలు, ఆలోచనలు చేస్తూ ధర్మరాజుతో సహా ఐదుగురు పాండవులు ద్రౌపది స్వర్గానికి చేరుతారు. ఇది స్వర్గారోహణ పర్వం. అందరికీ అర్థమైందండి. ఈ 18 పర్వాల గురించి తెలుసుకున్నాం కదా. తరువాత అంటే ఇక మీదట ఆది పర్వం నుంచి నేను తెలుసుకుంటూ మీకు సవివరంగా తెలియజేస్తాను. తర్వాత వీడియోలో ఆది పర్వం ప్రస్తావన గురించి తెలుసుకుందాం. అయితే మీ అందరికీ నేను ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఇలాంటి విషయాలన్నీ నేను తెలుసుకుంటూ మీ అందరికీ తెలియజేయడం నాకెంతో ఇష్టమైన పని. కానీ మీ సపోర్ట్, మీరు నన్ను ప్రోత్సహించడం నాకు కావాలి. మీ సపోర్ట్ కావాలి. నేనేమైనా తప్పులు చేస్తే మీరు తప్పకుండా కామెంట్ రూపంలో నాకు చెప్పొచ్చు. ఇది తప్పు అని ఎదుటివారు చెప్తేనే కదా అది తప్పు అనేది మనకు తెలుస్తుంది. తప్పు అని తెలిసి ఎవరం చేయం కదా. అలా చేశామంటే అది తెలియక చేశామేమో. నేనేమైనా తప్పులు చేస్తే మీరు నాకు వివరించండి. అలానే మీకు ఇంకా ఏ విషయాలైనా తెలియాలనుకుంటే అది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. తప్పకుండా నేను తెలుసుకొని మీకు తెలియజేస్తాను. అలానే తల్లిదండ్రులందరికీ నాదొక విన్నపం. మనం పిల్లల కోసం ఎంతో కష్టపడుతున్నాం, అంతే కదండి. వారి భవిష్యత్తు కోసమే కత్తులో వారు మంచి ఉద్యోగాలు చేయాలని, మనం చాలా ఫీజు కట్టి వాళ్ళని చదివిస్తున్నాం. నిజమే, ఉద్యోగాలు కావాలంటే సబ్జెక్ట్ ఎంత అవసరమో జీవితంలో విలువలు తెలియాలన్నా, అంటే విలువలు అంటే తల్లిదండ్రుల మీద గౌరవం, అన్నాదమ్ముల బంధం, భార్యాభర్త ఇద్దరికీ ఉండాల్సిన ప్రేమ గురించి, వీటి గురించి, వీటి విలువల గురించి, మంచేది చెడేది, తప్పు ఒప్పు ఇవన్నీ తెలియాలంటే ఇలాంటి గ్రంథాలు పిల్లలకి మనం తెలియజేయాలి. అది కూడా చిన్న వయసు నుండే మనం పునాది వేయాలి. వీటి గురించి వాటి పేరు తెలిసినా ఇప్పుడు చాలు వాళ్ళకి, తర్వాత తర్వాత వాటి గురించి వారే తెలుసుకుంటారు. So dear sir or madam, పిల్లలందరికీ రామాయణ భారత భాగవతాలను మనమే తెలియజేయాలి. తప్పకుండా వాళ్ళకి తెలియజేయండి. అలానే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక్క రోజుకి ఒక్క 10 నిమిషాలు వీటి గురించి కేటాయించడం వల్ల మనకి ఎంతో ఉపయోగం ఉంటుంది. అలానే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.